Hi friends, welcome back to Tadipatri Food Varieties. Today వచ్చేసి ఇన్ని బీరకాయలు తీసుకుంటున్నాను ఏంటి అనుకుంటున్నారా? చాలా ఉన్నాయని నేను మీకు beerakaya pachikaramతో తాలింపు ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. చిక్కు తీసుకొని ఇలాగా అంతా సన్నగా కట్ చేసుకొని పోపు యాడ్ చేసుకుంటున్నాను. ప్యాన్ హీట్ అయితేనే వన్ సైడ్ ఆనియన్స్, బీరకాయ. దీనికి ఆనియన్స్ మరీ ఎక్కువగా పడవు, అవి ఏగుతూనే శనగబ్యాళ్ళు అవన్నీ ఎక్కువగా వేసుకున్నాను. నేను వచ్చేసి కొద్దిగా లావు లావుగా కట్ చేసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసి తగినంత సాల్టు, పసుపు యాడ్ చేయాలి. బాగా లో ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలండి. చాలామంది దీన్ని beerakaya fry అంటారు, బీరకాయ తాలింపు అంటారు, ఎలాగైనా పిలుచుకోవచ్చు. బాగా కలుపుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని పైన మూత పెట్టుకోవాలి. Ten minutes or fifteen minutes పడుతుందండి. చూడండి, నేనంటూ వాటర్ అంటూ యాడ్ చేయలేదు, కానీ వాటర్ వస్తాయి. ఎందుకంటే లేత బీరకాయలు కాబట్టి బాగా, అదే ముదురుగా ఉంటే వాటర్ రావు. తగినంత కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నా. పచ్చిమిర్చి, సాల్ట్ గ్రైండ్ చేసుకొని రావాలి. కొబ్బరి కూడా యాడ్ చేస్తున్నా. నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి గ్రైండ్ చేసుకొని యాడ్ చేస్తున్నా, లేదంటే మీరు ఒట్టి కొబ్బరి అయినా యాడ్ చేయొచ్చు. కొత్తిమీర కూడా యాడ్ చేసినానండి. ఒకవేళ మీ కాడ లేతవి బీరకాయలు లేవు అంటే పాలు పోయొచ్చండి. పాలు వేసుకొని కూడా బీరకాయ చేసుకుంటే చాలా బాగుంటుంది. బీరకాయతో పాలు కాంబినేషన్ చాలా బాగుంటుంది బాగా మగ్గితే. నాకైతే లేతవి కాబట్టి నేను ఏవి వాడలేదు. రెడీ అయిపోయిందండి ఫైవ్ మినిట్స్ తర్వాత. Okay, bye friends, subscribe my channel. Next వీడియోతో మరీ కలుద్దాం. చాలా వేడి వేడి అన్నంలో కానీ జొన్న రోటీలలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి ఈ beerakaya fry.